Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పాలకూర చపాతి ఎలా చేయాలో చూద్దామండి. godhuma Pindi పాలకూరకు కలిపి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్త్కి కూడా మంచిది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము పాలకూరకు తీసుకొని కాడలు లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. అలాగే వాటర్లో కడుక్కొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, మనకు కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఫైనల్గా మనము కట్ చేసి పెట్టుకున్న పాలకూరాకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ దంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే ఎక్కువ మనము కలిపేసుకున్నామంటే దీనికి వాటర్ ఎక్కువ ఏం అవసరం లేదండి. ఇలా నలపడం వల్ల మనకు అంత బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కాకుండా మరీ గట్టిగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది కూర కాబట్టి తొందరగా మెత్తబడిపోతుంది. అందుకని చపాతీ పిండి కంటే ఇంకా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తీసుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని ఇంకా మనం దీంతో చపాతీలు ఒత్తేసుకోవడమే. మనము చపాతీ చెక్క మీద కొద్దిగా గోధుమ పిండి పౌడర్ చల్లుకొని ఇంకా చపాతీలాగా రుద్దేసుకోవాలి. కొంచెము జాగ్రత్తగా రుద్దుకోవాలండి, లేదంటే ఇది తునిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా రుద్దేసుకున్న తర్వాత స్టవ్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత మనము ఈ చపాతీని దానిపైన వేసుకోవాలి. ఫస్టే ఆయిల్ వేయకూడదండి, కొద్దిగా చపాతీ కాలిన తర్వాతనే మనము ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా కూడా అలాగే చేస్తే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా ఆయిల్ వేసుకొని చపాతీకి అంతా అతుక్కునేలాగా మనము తిప్పుకోవాలి. ఇలా రెండో వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. మనము కూరాకుని ఎక్కువగా తీసుకుంటూ ఉంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా చపాతీలాగా చేసుకొని తింటే మన హెల్త్కి మంచిది. అలాగే చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి.
చూడండి, ఇలా రెడ్గా కాల్చుకునేసినామంటే మనకు చపాతీ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇది దీంట్లో కర్రీ కూడా ఏం అవసరం లేదండి. దీంట్లో ఆల్రెడీ మనము పచ్చిమిర్చిని వాడాం కాబట్టి అలాగే డైరెక్ట్గా తినివేయచ్చు. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పాలకూరకు మనకు చపాతీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.